రాలేదు. ఈ రాష్ట్ర నాశనం కోసమే వాళ్ళు ఈ రోజు కూడా పనిచేస్తా ఉన్నారు సతీష్ గారు.
రైట్ అండి, కంటిన్యూ చేద్దాం. ఎస్ చిన్నపరెడ్డి గారు, సో ఆల్రెడీ వారు ఏం చేస్తారో ఏం చేయబోతున్నారో చెప్పారు. ఇప్పుడు 25లో ప్రజా సమస్యలు వెలికితీయడంలో ప్రతిపక్షాందే కీలక పాత్ర అధికార పక్షం కంటే. సో మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారు, ఏ మేరకు స్పేస్ సంపాదించారు? ఇప్పుడు ఇందాక రవికిరణ్ గారు చెప్పినట్టుగా 2026 సంధికాలం, అది ఏ పార్టీకైనా. సో ఏ వ్యూహంతో ముందుకెళ్తున్నారు ప్రజలను ఆకర్షించే విధంగా, ఆకట్టుకునే విధంగా?
సార్, ప్రైమరీ వీక్షకులకు అలాగే సభ్యులందరూ కూడా నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
సార్, ఇట్లాంటి చండాలమైన ప్రభుత్వాన్ని, ఇంత దరిద్రమైనటువంటి పరిపాలనని ఈ సంవత్సరం చూసినట్టుగా ఈ భారతదేశంలో ఎక్కడా చూడలేనటువంటి పరిస్థితి. ఒకటి, 17 మెడికల్ కాలేజీల్ని కేంద్రంతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీల్ని పీపీపీ ద్వారా ఇచ్చి ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మొత్తానికి కూడా ఒకేసారి వెన్నుపోటు పొడిచినటువంటి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒకేసారి వెన్నుపోటుకు గురైనటువంటి పరిస్థితి. అలాగే రైతులకు అది ఇచ్చాము ఇది ఇచ్చామని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా, నేను చెప్తా, రెడ్ బుక్ రాజ్యాంగం ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి నరఘోష ఆంధ్రప్రదేశ్లో ప్రజలని ప్రతి వారిని కూడా రెడ్ బుక్ రాజ్యాంగం కింద పరిపాలన జరిగింది. కానీ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెట్టిన సంవత్సరంగా మనం ప్రకటించుకుంటాం.
చిన్నపరెడ్డి గారు, నరఘోష అంటే వైజాగ్ లో మీ ఎమ్మెల్సీ డ్రైవర్ ని హత్య చేసి డోర్ డెలివరీ చేయటాన్ని నరఘోష అంటారు.
సార్
మీ బాబాయిని మీరే వేసేసుకొని
ఎస్ ఎస్ ఒక నిమిషం అజయ్ గారు.
సార్
నారాసుర రక్త చరిత్రను పేపర్లో వేయటాన్ని నరఘోష
ఎస్ అజయ్ గారు, అజయ్ గారు చెప్తారు గారు, ఒక్క నిమిషం
సార్
అంటారు.
చెప్తారు గారు, కౌంటర్ తిరిగారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మాచర్ల ప్రాంతంలో చంద్రయ్య
సార్ అందరికీ
మాట్లాడండి, ముందు మాట్లాడేద్దాం.
గారి గొంతు కోయటాన్ని నరఘోష అంటారు.
మాట్లాడుకోవచ్చు బాబు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అజయ్ గారు, అజయ్ గారు, అజయ్ గారు ఒక్క
వీటన్నిటిని నరఘోష అంటారు.
బాబు బాబు అందరికీ మాట్లాడుకోవచ్చు.
నిమిషం మాట్లాడిద్దాం. మీకు ఏమైనా అభ్యంతరాలు ఖచ్చితంగా మాట్లాడదు దానికి సంబంధించి.
నువ్వు మాట్లాడేటప్పుడు కూడా మేము మాట్లాడచ్చు, మన బీజేపీ వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా వినడం నేర్చుకో ఫస్ట్.
ఎస్ ఎస్ చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, ఎస్ ఎస్
పెద్ద అభివృద్ధి చేసావు కదా, వినడం నేర్చుకో. నీ అభివృద్ధి గురించి చెప్తా నేను ఇక్కడ.
నువ్వు దాని మీద మాట్లాడవయా, నువ్వు దాని మీద మాట్లాడు.
ఒక్క నిమిషం. ఎస్ చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు పాయింట్కి వచ్చేయండి.
నీ దుర్మార్గాలు నీ పార్టీకి నీకు ఎంత చెప్పినా
ఏంటయా మాట్లాడేది,
చిన్నపరెడ్డి గారు,
అర్థమై సావదు. మేము
ఏంటయా
చిన్నపరెడ్డి గారు,
పనిచే సైకోలు అనేది
మాట్లాడేది, మధ్యలో
సరే చిన్నపరెడ్డి గారు,
ఈ రాష్ట్రంలో జరిగిన గురించి మేము
మాట్లాడుతున్నా.
కాదు కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, ఎస్ అజయ్ గారు, అజయ్ గారు, అజయ్ గారు మీరు ఒక్కసారి ఒక్కసారి ఆగండి.
చెబుతా ఉన్నాం. మీరు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే చెప్పండి, లేదా ఇప్పుడు పార్టీ కూటమి ప్రభుత్వం పాలన లేదని ఉన్న పాలన చెప్పాలి.
అజయ్ గారు, అజయ్ గారు,
కానీ నరఘోషలు ఇట్లాంటి దరిద్ర ప్రభుత్వాన్ని ఎప్పుడు చూడలేదు. మీరు అట్లాంటి దరిద్ర పరిపాలన సాగించారు కాబట్టి వాళ్ళు మీరు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు. అది మర్చిపోయి ఇంకా మీరు ఆ ట్రాన్స్ లోనే ఉండి బయటికి
మంచిదే కదా,
రైట్ అజయ్ గారు, అజయ్ గారు ఒక్క
రాకుండా మీ
సమయం
నిమిషం
జర్నలిస్టులపై మానుకొని,
కదా,
ఒక్క నిమిషం
సాక్షి పత్రిక
ప్రజలు
ఒక్క నిమిషం అజయ్ గారు, అజయ్
మానుకొని
ఏమన్నా సేవ చేసుకునే
గారు,
ఊరికే కూటమి పార్టీలపై లేదా ప్రభుత్వంపై నిందలు వేసే పనులు మానుకోవాలి ఇప్పటికైనా.
అవకాశం వచ్చింది మాకు, నష్టమే ఉంది.
రైట్ అజయ్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆయన చెప్పనే ఉంటారు. కాదు కాదు చిన్నపరెడ్డి గారు డైరెక్ట్గా పాయింట్కి రండి. అంటే మీ పార్టీ పరంగా మీరు ఏం చేస్తారు, మీరు ఎంత స్పేస్ సంపాదించుకున్నారు? ఇప్పుడు పోయిన ప్రభు మళ్ళీ తీసుకొచ్చే విధంగా ఏ పార్టీ ప్రయత్నాలు చేస్తుంది కదా. ఇప్పుడు గెలిపోవటం లే పెద్ద అందరికీ కామన్ అది.
ప్రతిపక్ష మా పార్టీ ఏం చేసిందో చెప్పాలి కదా. మా పార్టీకి రెడ్ బుక్ రాజ్యాంగం ఎఫెక్ట్ ఏంటో చెప్పాలి కదా.
మీ పార్టీ ఏం చేసిందో చెప్పండి, అదే అంటుంటా. ఆ పార్టీని విమర్శించక్కర్లేదు, మీ పార్టీ ఏం చేస్తుంది?
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రెడ్ బుక్ రాజ్యాంగం ఎఫెక్ట్ చెప్పాలి కదా సార్.
ఇప్పుడు మీరు ఆల్రెడీ సంక్రాంతి నుంచి, లాస్ట్ ఇయర్ సంక్రాంతి నుంచి ప్రజల్లో పూర్తిగా ఉంటా అన్నారు, వచ్చారు జగన్ గారు అప్పుడప్పుడు. నెక్స్ట్ ఇయర్ అన్నా ఉండబోతున్నారా? ఇందాక నేను చెప్పాను, రవికిరణ్ గారు చెప్పినట్టుగా 26 అనేది అన్ని పార్టీలకి కీలకం, ఎందుకంటే మిడిల్ కాబట్టి, ఎన్నికలకి మళ్ళీ ఊపందుకోవాలి కాబట్టి.
మీరే మాట్లాడుకుంటూ వాళ్ళు మీరు అందరూ మాట్లాడుకుంటే మేము చూస్తా ఉంటాం.
కాదు కాదు, నేను అడగట్లేదు, మీరు ఏం చేస్తున్నారో చెప్పండి.
మాట్లాడుకుంటాం ఎందుకు అట్ట కాదు, బీజేపీ వాళ్ళు మాట్లాడినప్పుడు మీరు మాట్లాడలేదు, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడినప్పుడు మాట్లాడలేదు, రెండు మాటలు మాట్లాడుతూ మొత్తం ఆపేసి మీరు మాట్లాడుతూ ఉంటే మీకేంటి సార్?
మీరు ఎంత స్పేస్ సంపాదించారు, ఇంకా స్పేస్ సంపాదించాలంటే ఏం చేయాలో మాట్లాడటం కాదు. ఇప్పుడు మళ్ళీ మధ్యలో కాదు కాదు, మీరు అలాగే చిన్నప్పటి గారు మీరు అలా తీసుకోవద్దు. ఇప్పుడు మధ్యలో వచ్చారు కాబట్టి మీరు ఈ పాయింట్ మీద మాట్లాడండి, మళ్ళీ వాళ్ళకి కాదు. ముందు మీరు చెప్పి చెప్పండి, తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైంలో అప్పుడు కౌంటర్స్ తీసుకుందరు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారో చెప్పారు, మీరు ఏం చేస్తారు మీరు చెప్పండి.
సార్ సార్ మా పార్టీ విధానం మేము చెప్తాం సార్, మా పార్టీ విధానం చెప్తాం సార్.
చెప్పండి.
మా సమయం మాకు ప్రతిపక్ష పాత్రకి ఇచ్చినంత సమయం అన్నా ఇక్కడ ఇవ్వండి, అక్కడ ఇవ్వకపోతే ఇవ్వకపోయారు కదా.
ఎస్ రైట్, చెప్పండి మీ విధానం మీరు చెప్పండి, మీరు ఏం చేస్తారో చెప్పండి. తర్వాత అప్పుడు వాళ్ళ గురించి వాళ్ళ విమర్శల తర్వాత చెప్పండి.
అరే విధానమే కదా సార్ చెప్తా ఉంది, అట్ట కదా సార్, విధానమే కదా చెప్తా ఉంది.
చెప్పండి చెప్పండి.
రైతుకి ఏ రకంగా వెన్నుపోటు పొడిచారు, ఈ రాష్ట్రానికి ఏ రకంగా వెన్నుపోటు పొడిచారు అయ్యే కదా చెప్తా ఉంది నేను సార్. చెప్తా ఉన్నారు కదా రైతులకి అంత చేసాం ఇంత చేసామని. ఒకసారి చిత్తూరు మామిడి రైతుల కాడికి వెళ్ళి చూడండి, మట్టి కొట్టుకొని పోయారు. ఒంగోలు వెళ్ళి చూడండి సార్, అక్కడ పొగాకు రైతు పొట్ట కొట్టారు సార్. గుంటూరు వెళ్ళి మిర్చి రైతు కంట్లో కారం కొట్టారు సార్. వీళ్ళు చేసినటువంటి టమాటా రైతుని, ఉల్లిపాయ రైతుని, అంత రాష్ట్రం మొత్తం కూడా రైతాంగం అంతా కూడా వెన్నుపోటుతోటి జరిగినటువంటి బాధని చెప్పుకోలేక బయటకు వస్తే ఇదిగో రోడ్ల మీద నడిపించేటటువంటి పరిస్థితి. రెడ్ బుక్ రాజ్యాంగం తప్పితే వీరు చేసింది ఏమీ లేదు. ఈ రాష్ట్రానికి చేసింది శూన్యం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగాలు 1,32,000 సచివాలయ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కూడా మొత్తం 3,42,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటిది చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇవ్వలేనటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఈ రోజు మనకు కనపడతా
రైట్,
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా
ఉంది ఏంటంటే
ఉండండి, ఒక్క నిమిషం,
ఉన్నప్పుడే
ఇసుక మాఫియా.
చెప్పండి చెప్తారు, ఒక్క నిమిషం చిన్నప్పటి గారు.
ప్రతిసారి డిఎస్సి ఇవ్వటం జరిగింది.
ఎస్
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే డిఎస్సి రిలీజ్ చేయడం జరిగింది, ఉద్యోగాల భర్తీ చేయడం జరిగింది.
ఈ రోజు మనకు కనపడతా ఉంది ఏంటంటే ఇసుక మాఫియా, మద్యం మాఫియా, గంజాయి మాఫియా. మాఫియా తప్పితే ఈ రోజు మనం ఆరోగ్యశ్రీకి సంబంధించి రావట్లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలోనే ఆయన మోసం చేసినటువంటి పరిస్థితి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఆ మాఫియాలన్నీ మనే చిన్నపరెడ్డి గారు, ఆ మాఫియాలన్నీ మనం చేసినాయి. 2019 నుండి 24 మధ్య ఆ మాఫియాలన్నీ మీరు నడిపించినాయి. మామిడికాయ రైతులు అంటా ఉన్నారు, ఆ మామిడి రైతులు పొలాల్లో ఉంటే వాళ్ళ ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్ల మీద తొక్కించింది మీరు.
ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో గుంట సున్నా తప్పితే ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది లేదు బ్రదర్.
ఆ పొగాకు రైతులు నష్టపోతా ఉన్నారని చెప్పి దాని పేరుతో కళ్ళబొల్లి డ్రామా ఒకటాడి అక్కడ ఉన్న పొగాకు బెళ్ళు మొత్తాన్ని తొక్కి నాశనం చేసింది మీరు. గుంటూరు వచ్చి ఆ మిర్చి యార్డ్లో ఉన్న మిర్చి బస్తాలు ఎత్తకపోయింది మీ పార్టీ కార్యకర్తలు. మీరు ఈ రాష్ట్రానికి మంచి చేస్తున్నారు, మీరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారంటే ఎవరు నమ్ముతాడండి ఈ రాష్ట్రంలో? మీది దుర్మార్గ పరిపాలన కాబట్టే ప్రజలు మమ్మల్ని చీకొట్టారు, బండ్లకేసి బాదారు.
రైట్ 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 ఒక్క నిమిషం. ఎస్ చిన్నప్పటి గారు,
సార్ మీరు అలా ఎలవ్ చేస్తే మాట్లాడుకోమని నాకు ఒక రోజు డిబేట్ లో మా పార్టీ తరఫున మాట్లాడలేదనుకుంటే మేము చేయగలిగేది ఆగిపోతాం. వాళ్ళ రిపోర్టు వాళ్ళే ఇస్తామండి, ఆ రిపోర్ట్ ఏదో మేము ఇస్తే వాళ్ళకి సంతోషం.
అలా కాదండి, ఇప్పుడు మీకే ఎక్కువ సమయం ఇస్తుంట అప్పుడే అప్పటి నుంచి మాట్లాడతారు చిన్నపరెడ్డి గారు. కాదు, వచ్చిన ప్రతిసారి మీరు వాళ్ళకి ఇస్తారు వీళ్ళకి ఇస్తారు అంటాం కాదు, వాళ్ళు పెట్టలేని ప్రతిసారి మీకు వెంటనే ఇస్తున్నారు. ఇంకా కార్తీక్ గారు వాయిస్ తీసుకున్నామో తీసుకోలేదు.
కాదు మీరు ఇవ్వటం కాదు సార్, వాళ్ళు ఇన్వాల్వ్ మీరు ఇస్తున్నారని నేను అంటలే, వాళ్ళు ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలి. అవతల మాట్లాడేటప్పుడు మేము ఆగుతున్నాం కదా, ఆగమని చెప్తున్నా. మీరు స్వార్థంగా మా వాళ్ళకి అవకాశం ఇస్తున్నారని కాదు
ఆహా, ఎస్ ఎస్ అర్థమైంది. అంటే ఇక్కడ మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కౌంటర్ ఇచ్చే విధంగా కాదు, నిజంగా రైతు సమస్యలు చేసిన మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారో చెప్పండి.
సార్.
పోరాడామని చెప్తున్నారు, పోరాటానికి దిగొచ్చారా?
సార్ భారతదేశంలో సార్, మన ఆంధ్రప్రదేశ్లో సార్, ఆంధ్రప్రదేశ్లో కనకదుర్గమ్మ టెంపుల్కి 3 కోట్ల రూపాయల కరెంటు బిల్లులు పెండింగ్ ఉన్నాయని దేవత కొండ మీద ఉన్నటువంటి గుడికి కరెంటు బిల్లులు కట్టలేదని కట్ చేశారే.
నిజంగా వాళ్ళు కష్టపడుతున్నారా, ఇబ్బంది పడుతున్నారా?
ఈ ప్రభుత్వానికి ఈ హిందువుల పట్ల, ఈ హిందూ సమాజం పట్ల ఉన్నటువంటి గౌరవం ఏందో అర్థమవుతుందా సార్? ఇది అమ్మవారికి వెన్నుపోటు పొడిచింది కాదా? అసలు వెన్నుపోటు లేనటువంటి మాట ఏందో చెప్పండి. వీళ్ళు రోజు పొద్దున
రథాలు తగలబెట్టేశారు మన ప్రభుత్వం హయాంలో,
రైట్ అండి, రైట్ రైట్. కాదు కాదు, మళ్ళీ పాయింట్ టు పాయింట్
అరే నువ్వు ఆగు
రాముల వారి తల నరికేశారు,
వెళ్ళకుండా మళ్ళీ అక్కడికి
స్వామి,
ఆంజనేయ
వెళ్ళిపోతే కుదరదు. మళ్ళీ
నువ్వు
స్వామి చేతులు
వస్తాను ఒకసారి
ఆగు.
ఇరిచేశారు, గుళ్ళల మీద దాడులు జరిగినాయి.
చిన్నపరెడ్డి గారు.
మన ప్రభుత్వంలో జరిగిన దుర్మార్గాలన్నీ కూటమి ప్రభుత్వానికి అంటకట్టాలని కూడా చిన్నపరెడ్డి గారు తెలివితేటలు కనపడతా ఉన్నాయి. మీరు ఏం చేశారో మీ గురించి చెప్పమంటే 24
సరే ఆగు బ్రదరు బాబు,
రైట్, సరే సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
గంటలు మా కూటమి
కార్తీక్ గారు
బ్రదర్
ప్రభుత్వం మీద నిందలేసే పని
వాయిస్ తీసుకుంటాం మళ్ళీ మీ
ఎందుకంటే మేము
తప్ప మీరేం
ఇద్దరిది.
లాక్కోలేము కదా, ఒక నిమిషం
చేశారు?
రైట్, అజయ్ గారు, చిన్నపరెడ్డి
ఆగు.
మీ ప్రతిపక్ష పాత్ర ఏంటి రాష్ట్రంలో అది చెప్పండి.
గారు, సరే సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇద్దరు ఆగండి. కార్తీక్ గారు వాయిస్ తీసుకున్నాక కార్తీక్ గారు తీసుకున్నాక తీసుకుంటాం.
మీ ప్రతిపక్ష పాత్ర ఏంటంటే ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమలు అడ్డుకోవటం, సంక్షేమ
కాదు కాదు, కార్తీక్ గారు కాదు, నాకు 2 పాయింట్లు ఉన్నాయి, 2 మాటలు
సరే, అయితే మీ 2 పాయింట్లు మీరు
కార్యక్రమాలు అడ్డుకోవటం,
మాట్లాడతారు కార్తీక్
చెప్పండి.
ఈ
కాదు
గారు అలా
రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ
మీరు సరే, ఇప్పుడు మీరు ఒక అంశంలో
మాట్లాడతారు కాబట్టి
యువత యువకులకు ఉద్యోగ కల్పన చేస్తే వాటిని అడ్డుకోవటం, ఇది మీ ప్రతిపక్ష పాత్ర.
ఎవరెత్తారు? ఒక్క నిమిషం అజయ్ గారు, అజయ్ గారు, అజయ్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సరే, కాదు కాదు, సరే, ఒక అంశంలో ఎవరెత్తారు?
రప్ప రప్ప అని ఫ్లెక్సీలు వేయటం, మేము 29 అధికారంలోకి వస్తే తలలు నరుకుతామంటాం, జంతువుల్ని బలిచ్చే రక్తం మీ నాయకుడి ఫ్లెక్సీల
ఇంకో రెండేంటో అడగండి స్పీడ్గా. అడుగుదాం, రవికిరణ్ గారు ఉన్నారు, రవికిరణ్ గారు అడుగుదాం. ఎస్,
ఆయన ఆపితే కదా మనం అడిగేది.
మీద చిమ్ముకోవటం, ఇది మనం చేసింది 18 నెలల కాలంగా మన ప్రతాపం ఇది.
ఫోన్లో మీరు చెప్పండి. ఒక్క నిమిషం అజయ్ గారు, అజయ్ గారు మాట్లాడితే వెళ్ళిపోతే ఇంక మనకి పాయింట్ టు పాయింట్ వెళ్ళదు, పాయింట్ టు పాయింట్ వెళ్ళదు.
ఈ రాష్ట్రంలో మీ పాత్ర ఇది.
మనకి ఏమొచ్చింది, ఏమి రావాలి, ఇంకా ఏం చెయ్యాలి, అది ఏ పార్టీ అని. ఒక్క నిమిషం అజయ్ గారు, చిన్నపరెడ్డి గారు 2 పాయింట్లు అడగండి.
సరే, ఒకళ్ళ తర్వాత ఒకరు మాట్లాడండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అడ్డం పడితే ఏమవుతుంది మెసేజ్ ప్రజలకి?
ఎస్, చిన్నపరెడ్డి గారు 2 పాయింట్స్ అడగండి.
సార్ సార్ ఉండండి సార్, ఉండండి సార్, దగ్గరకు వచ్చింది అయిపోతుంది, మళ్ళీ 2 నిమిషాలు మాట్లాడలేండి.
ప్రజలే వింటారు. ఆగండి అజయ్ గారు.
చెప్పండి ఆ 2 పాయింట్లు
విజయవాడకు సంబంధించి 3 కోట్ల రూపాయలు కట్టకపోతే ఇక్కడ కట్టేశారా? కరెంటు కట్ చేస్తారా దేవత గుడికి?
చెప్పారు, అది నెక్స్ట్ చెప్పండి.
అలాగే అక్కడ విజయవాడలో, వైజాగ్ లో 18 కోట్ల రూపాయల వాళ్ళ కరెంటు బిల్లులు కట్టుంటే వాళ్ళు మనోళ్ళు కాబట్టి వాళ్ళ కాలేజీలు కట్టకపోయినా సరే అక్కడ మాత్రం కట్ చేయరు. వాళ్ళకి దేవుడు కన్నా కూడా వాళ్ళకి వాళ్ళే, తన వాళ్ళే, మన వాళ్ళే ముఖ్యం వాళ్ళకి. ఇలాంటి పరిపాలన చూసాం సార్ ఇప్పుడు మనం. అలాగే అమరావతికి సంబంధించి అభివృద్ధితో పరుగులు పెడతా ఉందన్నారు కదా, అమరావతి రైతులకు కూడా వెన్నుపోటు పొడిచినటువంటి ప్రభుత్వం. అమరావతి రైతు నిన్న నెత్తి నోరు బాదుకొని ఆవేదనతోటి నిండుగా మరణం చెందాడు కదా సార్, అక్కడే చూశాం కదా.
మంత్రి గారితో మాట్లాడుతూ, అయ్యా మమ్మల్ని మా 3 పంటలు పండే పంటలు మీకు ఇచ్చామయ్యా, ఇవాళ మమ్మల్ని దేశపోయి ఆ వాగులో పడేసి మమ్మల్ని అన్యాయం చేస్తా ఉన్నారనే ఆవేదనతోటి గుండెపోటు వచ్చి చనిపోతే ఆ కుటుంబానికి వెన్నుపోటు పొడిచినట్టు కాదా? అమరావతి రాజధాని రైతులకి వెన్నుపోటు పొడిచినట్టు కాదా? అసలు వెన్నుపోటు కాకుండా వీళ్ళు చేసినటువంటి ఒక్క మంచి పని చెప్పమన్నాడు సార్.
అలా కాదు చిన్నపరెడ్డి గారు, కాదు మళ్ళీ అడ్డొస్తాం అనుకుంటారు. చిన్నపరెడ్డి గారు అడ్డొస్తాం అనుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ రైతులు ఇప్పుడు కూడా మీ ప్రభుత్వంలో కాదు ఈ ప్రభుత్వంలో కూడా ఎదురు తిరిగారు, వాళ్ళకు ఒక కమిటీ వేశారు, తర్వాత జరిగింది కూడా చెప్పండి. ఇప్పుడు మీ పాలనలో కూడా, మీ ప్రభుత్వ పాలనలో కూడా ఎన్ని రోజులు నిరాహార దీక్షలు చేశారు, ఎంతమంది అప్పుడు అలాగయ్యారు అనేది ప్రతి ఒక్కరు తెలుస్తుంది. ఇప్పుడు ఆ విషయాలన్నీ వద్దు మనకి. అమరావతికి సంబంధించి ఎంతవరకు గట్టెక్కుతుంది, ఎంతవరకు వెళ్ళాలి?
సార్ వాళ్ళు చెప్పుకునేది వాళ్ళు చెప్పుకుంటారు సార్, అట్లా కాదు సార్. సార్ వాళ్ళు చెప్పుకునేది వాళ్ళు చెప్పుకుంటారు, కానీ మేము చెప్పేది మేమేం చెప్తామో మేమేం చెప్పాలనేది మాకు ప్రతిపక్షంగా ప్రజలకి కష్టం ఉన్నటువంటి మాటలు మాట్లాడతాం.
రైట్
సుఖం ఎలాగూ వీళ్ళ వైపు నుంచి ఈ రాష్ట్ర ప్రజలకు ఒక్కళ్ళు కూడా సుఖపడ్డది లేదు కదా. వాళ్ళు అన్యాయం చేస్తున్నారు, మాదాపూర్లో బయలుదేరతారు, విజయవాడలో టిఫిన్ చేస్తారు, ఆడ మధ్యాహ్నం భోజనం చేస్తారు, నైట్ మాదాపూర్ పోతారు.
రైట్, అడుగుదాం.
ఏం సార్ విమాన ఖర్చులు ఇది వరకు ముఖ్యమంత్రి గారు విమాన ఖర్చులు ఉండేవి.
ఎస్ ఎస్
ఈ రోజు లోకేష్ బాబు ఒకవైపు, పవన్ కళ్యాణ్ ఒకవైపు, చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు పోవటం తిరగటం, విమానాలు వేసుకోవడం. ఎలా సార్? మెడికల్ కాలేజీకి సంబంధించి
కాదండి, మళ్ళీ కాదు, మీరు ఆ అంశాలు లేవనెత్తారు చిన్నప్పటి గారు. ఆల్రెడీ దాని సంబంధం డిబేట్ పెట్టుకున్నాం. లోకేష్ గారు.